Hello hi నమస్తే, welcome to SAS TV. నేను మీరు మన బాలీవుడ్ బ్యూటీ Shraddha Kapoor అయితే ఇప్పుడు మన టీఎఫ్ఐ అయితే చేయబోతుంది. ఎప్పుడో సాహో సినిమాతో మన ప్రభాస్ అన్నతో చేసిన తర్వాత మన టీఎఫ్ఐలు అయితే అస్సలు కనపడలేదు. మన తెలుగు ప్రేక్షకులు కూడా చాలామంది చాలా రకాలుగా Instagram లో అయితే Shraddha Kapoor అయితే మెన్షన్ చేశారు, మళ్ళీ మన టీఎఫ్ఐకి ఎప్పుడు, మళ్ళీ మన టీఎఫ్ఐకి ఎప్పుడు. ఆ రోజైతే మళ్ళీ ఖచ్చితంగా వచ్చేసింది. ఎవరు సినిమా అనుకుంటున్నారు? మన Prashant neel అండ్ అలాగే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న డ్రాగన్ మూవీలో అయితే మన Shraddha Kapoor అయితే వచ్చేస్తుంది. మన నీల్ మామ ఇప్పుడు వరకు తీసిన సినిమా ప్రతి సినిమా హిట్. ఆ అన్ని సినిమాలకి కలిపిన డబుల్ త్రిబుల్ కంటే ఎక్కువ ఉంటుందంట ఈ డ్రాగను. అదైతే మనకి ఇంటర్వ్యూలో చెప్పేశాడు. అంత ఒక ఫ్యాన్ బాయ్ సినిమా అయితే చెప్పుకోవచ్చు అంట మన నీల్ మామకి ఎన్టీఆర్తో చేస్తున్న సినిమా అయితే. అలాంటి సినిమాకి అయితే స్క్రిప్ట్ ఎన్నో రోజుల నుంచి దోస్తా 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 అయితే దాన్ని ఆ స్క్రిప్ట్ని అయితే తయారు చేశాడు మన ఎన్టీఆర్ కోసం. అలాంటి ప్రశాంత్ మామ మూవీలో అయితే Shraddha Kapoor అయితే వస్తుందని టాక్. మీరు చెప్పండి, మనం నీల్ మామ అండ్ ఎన్టీఆర్ సినిమాలో Shraddha Kapoor ఎలా ఉంటుంది? మన ప్రభాస్కి శ్రద్ధా కపూర్కి జోడి చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఈ డ్రాగన్ మూవీకి మన ఎన్టీఆర్ గారికి అండ్ అలాగే శ్రద్ధా కపూర్కి ఎలా ఉండబోతుంది combo, and Dragon movie first collections ఎలా ఉండబోతుంది, అండ్ అలాగే మన ఎన్టీఆర్ గారు అయితే వార్ 2లో అదిరిపోయే స్టెప్పులు అయితే ఉన్నాయంట హృతిక్ రోషన్తో చేస్తున్నది. హృతిక్ రోషనే అది మన సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేశాడు ఎన్టీఆర్తో అంత మామూలుగా ఉండదని. అలాంటి సినిమా అయితే మన ఎన్టీఆర్ అనేది ఇప్పుడు బిజీగా ఉన్నాడు. నెక్స్ట్ డ్రాగన్ అయితే మన టీఎఫ్ఐకి పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటా, బాయ్ బాయ్.